V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అలా చేస్తున్న టైంలో నాకు సినిమా ఇండస్ట్రీలో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. నేను కాలేజీలో నేను చదువుకునే రోజుల్లోనే కృష్ణ గారు నా క్లాస్మేట్, ఇద్దరం పక్క పక్కనే కూర్చునేవాళ్ళు.
మీ క్లాస్మేట్, అవును.
అంటే కొంచెం బుద్ధిమంతుల్ని అలా చేయని వాళ్ళందరూ ముందు కూర్చోబెట్టేవారు, ముందు బెంచీల్లో.
కృష్ణ గారు బుద్ధిమంతులా సార్?
బాగా కుస్తీ కాస్తి కాదు, ఎంత బుద్ధిమంతుడు అంటే బాగా మంచి చాలా అందగాడు, మంచి గిరిజాల జుట్టు, వైట్ డ్రెస్ వేసుకునేవాడు, అసలు తెల్లగా ఉండేవాడు మనిషి. వచ్చి చూడంగానే అబ్బా అనిపించేవాడు అనమాట. ఎక్కువ ఎవరితోనూ మాట్లాడేవాడు. నాకు బాగా స్నేహితుడయ్యాడు, ఇద్దరు పక్క పక్కనే కూర్చునేవాడు. కాలేజీలో వాళ్ళందరూ కలిసి ఆయన పెట్టిన నిక్నేమ్, అందు కాలేజీలో నిక్నేములు చాలా పెట్టుకుంటారు ఒకళ్ళు.
అవునవును.
ఆయనకి పెట్టిన నిక్నేమ్ అంటే దేవుడు.
అబ్బా, ఎందుకు సార్?
దేవుళ్ళలాగా వచ్చి కూర్చుంటాడు, పలకడు పిలకడు, చక్కగా అందంగా దేవుళ్ళలాగా అట్లా కూర్చుంటాడు, చొక్కా నలగదు, తెల్లటి చల్ల బట్టలు వేసుకుంటాడు, మంచిది అని అట్లా దేవుడు అని పేరు పెట్టారు.
ఓహో, అవును, అలాగనా? ఓకే.
నిజంగా ఆ రోజున దేవుడు అని ఎవరు పెట్టారో తెలియదు కానీ నిజంగా ఆయన లైఫ్లో కూడా దేవుడు.
అవునా సార్?
సినిమా ఇండస్ట్రీలో డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రొడ్యూసర్ని పిలిచి, దెబ్బతిన్న ప్రొడ్యూసర్ని పిలిచి, ఏమయ్యా రావే అంటే ఎక్కడి నుంచి రారండి, డబ్బులన్నీ అయిపోయినాయి, మళ్ళీ సినిమా తీయనేవాడు. నా దగ్గర డబ్బులు లేవండి, కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు లేవండి అంటే నీకెందుకు అయినా నేను చూసుకుంటా, నువ్వు సినిమా మొదలెట్టు, ఇదిగో పలానా డైరెక్టర్, ఇదిగో పలానా సబ్జెక్టు, పలానా కాస్టింగ్ అని చెప్పి ఫైనాన్స్ని పిలిచి డిస్ట్రిబ్యూటర్ని పిలిచేసి ఆయన గ్యారంటీ సంతకం పెట్టి డబ్బులు ఇప్పించేవాడు.
ఎలా సార్? ఎందుకు అంటే ఆ మంచితనం వెనక ఉండే విషయం ఏంటి?
అంటే తన ప్రొడ్యూసరు ఎవరు కూడా సఫర్ అవ్వకూడదు, తనతో నా మీద నమ్మకంతో నన్ను వచ్చి సినిమా తీసిన వ్యక్తి సక్సెస్ అయితే వెల్ అండ్ గుడ్, ఇంకో సినిమా తీస్తాడు, ఫెయిల్ అయిన అతన్ని ఆదుకోవాలి మనం అని చెప్పి అట్లా తీసుకొని వాళ్ళని ఎంతోమందిని అట్లా ఆదుకున్నాడు ఆయన కృష్ణ గారు. దాంతో నిజంగా అదే ఇప్పుడు అనిపిస్తుంది, కాలేజీలో మనం దేవుడు అని పెట్టిన పేరు నూటికి నూరు పాళ్ళు అట్లాగే చేశాడు అని చాలామందికి ఎన్ని రకాల హెల్ప్ చేశాడు చెప్పడానికి చాలా మంచి వ్యక్తి.
మీరు వారు దాదాపు ఒకటే టైంలో వచ్చారా సార్ సినిమా ఇండస్ట్రీకి?
కాదు, ఆయన సినిమా మేము చదువుకున్న రోజుల్లోనే డైరెక్టర్ తిలక్ గారు అని ఒక ఆయన వచ్చారు.
వారు ముందు వచ్చేసారు.
అంతకుముందు నాగేశ్వరరావు గారు వజ్రోత్సవం జరిగింది, 60 సినిమా పూర్తయిన తర్వాత చాలా పెద్ద ఎత్తున చేసి మా ఏలూరు కాలేజీకి కూడా గెస్ట్గా వచ్చారు ఆయన. వచ్చినప్పుడు ఆయన దగ్గర ఎంబడబడి అందరూ కూడా అప్పుడు ఈ లేవు కదా, సెల్ ఫోన్ లేవు కదా, ఫోటోలు గిటోలు లేవు, అందరూ ఈ ఆటోగ్రాఫ్ బుక్లు పుచ్చుకొని ఆటోగ్రాఫ్లు చేసుకునేవారు. అదంతా చూడంగానే ఇతనికి మనసులో పడింది అది, నేను కొంచెం అందంగానే ఉంటాను, నేను కూడా సినిమా యాక్టర్ని అయితే నాకు కూడా ఇట్లాగే ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వస్తుంది కదా అని ఆ ఫస్ట్ ఇది దాంట్లో వచ్చింది. ఆ తర్వాత కొద్ది రోజులు డైరెక్టర్ తిలక్ గారు ఏదో ఫంక్షన్కి మా కాలేజీకి వచ్చారు. అప్పుడు ఈయన చూసి పిలిచాడు, ఏంటి సినిమాల్లోకి వస్తావా అన్నాడు. వస్తారు సార్ అన్నాడు చాలా ఆనందంగా. అనగానే నువ్వు నా అడ్రస్ ఇచ్చి వెళ్తాను, నువ్వు మద్రాస్ వచ్చినప్పుడు నన్ను కలు అన్నాడు.
ఈ లోపల చదువు డిగ్రీ పూర్తి చేశాడు ఆయన. పూర్తి చేసి మద్రాస్ వెళ్ళిపోయాడు. మద్రాస్ వెళ్తే నేను అప్పుడు తీసిన సినిమా అయిపోయింది, ఇప్పుడు ఆన్ హ్యాండ్ ఏది లేదు, మళ్ళీ నెక్స్ట్ సినిమా మొదలుపెట్టినప్పుడు ఇస్తాను, ఆ లోపల అప్పుడు దాకా నాటకాలు వేస్తూ ఉండేవారు. అట్లా శోభన్ బాబు ఈయన ఇంకా కొంతమంది కలిసి నాటకాలు వేసేవారు అప్పుడు. అలా అలా అయ్యాడు. నేను ఆయన వెళ్ళిన తర్వాత దాదాపు 10 ఏళ్ల తర్వాత వెళ్ళాను. ఆయన ఏమో సినిమాల్లోకి వెళ్ళాడు, నేనేం బిజినెస్లోకి వెళ్ళాను.
కానీ టచ్లో ఉండేవారు.
టచ్లో ఉండేవాడు. నేను మా బిజినెస్కి అంతా హెడ్ క్వార్టర్స్ మాకు కోయంబత్తూరు, అక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి అన్నమాట ఆయిల్ ఇంజన్స్, మోటార్స్ అయిన. నేను ఫ్రీక్వెంట్గా కోయంబత్తూరు వెళ్ళేవాడిని. తిరిగి వచ్చేటప్పుడు మద్రాస్లో ఆగి ఆ రోజంతా అక్కడ ఉండి ఆ నెక్స్ట్ డే నైట్ విజయవాడ వచ్చేవాడిని. అప్పుడు వెళ్ళటం, కలుసుకోవటం, మాట్లాడుకోవటం అవన్నీ ఉండి.
మీరు అయితే మీరు సినిమా ఇండస్ట్రీకి వచ్చే టైంకి మీరు married, settled and business man, ఇద్దరు పిల్లలు,
ఇద్దరు పిల్లలు, ప్లస్ ఇంకా క్రాంతి కుమార్ నా క్లాస్మేటు, విజయబాబు రెడ్డి గారు నాకు సీనియర్ కొద్దిగా, విజయేంద్ర ప్రసాద్ గారు క్లాస్మేటు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇంకా డాక్టర్ సాంబశివరావు గారు, వీళ్ళందరూ కూడా. వాళ్ళందరూ అనేవారు ఎప్పటికప్పుడే రావయ్యా రావయ్యా అని. శోభన్ బాబు గారు కూడా ఒక రోజున కలిసాం. ఆయన కలిసిన రోజున ఆయన ఇంకా ఇట్లా చూస్తున్నాడు, ఏంటి సార్ అలా చూస్తున్నారు అన్న. నువ్వు బాగున్నావు కదా, ఎందుకు సినిమాలో ట్రై చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు అన్నాడు. నాకు సినిమాల మీద ఇంట్రెస్ట్ లేదండి, బిజినెస్ మీద ఇంట్రెస్ట్, నేను అందుకని బిజినెస్ చేసుకుంటున్నాను అన్న. లేదు లేదు మీరు ట్రై చేయండి బాగుంటారు అది అన్నాడు. వద్దులేండి అన్న. ఆ తర్వాత ఆయన్నే హీరోగా పెట్టి క్రాంతి కుమారును హనుమాన్ ప్రసాద్ గారు శారదా అని సినిమా తీశారు.
శారద బాగా గొప్ప సినిమాలు.
పెద్ద హిట్, గొప్ప హిట్ అయింది అది, మ్యూజికల్గానే హిట్ అయింది ఇది. ఆ సినిమా మొత్తం రాజమండ్రిలో తీశారు. నేను బెజవాడ నుంచి సాటర్డే సండే వస్తే అక్కడికి వెళ్ళిపోయి ఆ 2 రోజులు ఆడతా గడిపేసి మళ్ళీ వచ్చేవాడిని. అప్పుడు కూడా 4-5 సార్లు అన్నాడు ఆయన, లేదు రాజుబాబు, అప్పుడు నా పేరు రాజుబాబు, రాజుబాబు గారు మీరు ట్రై చేయండి బాగుంటుంది మీరు అది అన్నాడు. వదిలేయండి సార్, బిజినెస్ చాలా బాగుంది, నేను దీన్ని వదిలి రాలేనులేండి అన్న. అన్న తర్వాత అనుకోకుండా అట్లూరు పూర్ణచంద్రరావు గారి దగ్గర నుంచి ఆఫర్ వచ్చింది. వాళ్ళ సినిమాలో హీరో అని, డైరెక్ట్ హీరో. ఓ నో, ఎప్పుడన్నా జనరల్గా చిన్న క్యారెక్టర్ నుంచి లేకపోతే సెకండ్ హీరో నుంచి హీరో అవుతారు కదా, ఇదేదో డైరెక్ట్ ఆఫర్ వచ్చేసింది మనకి, ట్రై చేద్దామా అని ఆలోచన వచ్చినా సరే ముందు నా వైఫ్ని అడగాలి, ముఖ్యంగా పేరెంట్స్ని అడగాలి అని చెప్పి పేరెంట్స్ని అడిగాను ముందు. అడిగితే మనకెందుకు, శుభ్రంగా బిజినెస్ చేసుకుంటున్నావు కదా, ఇప్పుడు మళ్ళీ సినిమాలు ఎందుకు అన్నారు.